ఇది మామూలు జాతకం కాదు రావు ఎవరిదండి ఈ జాతకం మా అబ్బాయి చెప్పుకోవడానికి మీకు ప్రౌడ్గానే ఉంటుంది ప్లానెట్స్ ఉంది మీరేం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు ఎక్కడైనా గ్రహాలు బట్టి మనుషులు మూవ్మెంట్ ప్లాన్ చేసుకుంటారు కానీ ఇక్కడ మీ వాని బట్టి గ్రహాలు మూమెంట్స్ ప్లాన్ చేసుకుంటున్నాయి పాప దాని మీనింగ్ ఏంటి గుర్తాజీ నీకు బ్యాడ్ సేమ్ స్టార్ట్ అయిందని నీ గ్రహాలని బాగా నీరసంగా ఉన్నాయి పాపారా ఏదైనా టానిక్ వాడమంటారా గుర్తాజీ టానిక్ వాడితే బలం కానీ గ్రహ బలం రాదు ఇన్నాళ్ళు పాల కేంద్రంలో ప్రశాంతంగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా పోలింగ్ కేంద్రంలో టెన్షన్ లా మారిపోతుంది వీటి ప్లాన్స్ మూలంగా మీ ప్లాన్ మొత్తం దెబ్బతినిపోతుంది ఎస్పెషల్లీ నువ్వు కేర్ఫుల్ గా ఉంటాను పాపారా నిజమా విశ్వనాథానంద్ కెస్ లోను ఈ గుత్తాజీ కెస్సులోనూ ఎప్పుడూ తప్పలేదు సింగిల్ సెంటెన్స్ లో చెప్పాలంటే మీ వాడు వెలిగించిన తారా జోబు లాంటి వాడు ఉంచుకుంటే మనం కాలిపోతాం జనం కాలిపోతారు అది మరి వాడు అడిగేస్తేనే ప్రమాదం పాపరావు గీత దాటితే వాడి నుదుటి గీతలు చెరిగిపోతాయి కాదు కూడదు కనిపించేది మట్టే కదా అని ముందుకెళ్తే మట్టిలో కలిసిపోతారు అయ్యోరు గట్లనే చెప్తాడు నువ్వు ఓరా నువ్వు వాటి చూపులు అమాయకంగా ఉంటాయి మాటలు తెలివిగా ఉంటాయి తెబ్బలో భయంకరంగా ఉంటాయి లే చెల్లమ్మని ఇష్టపై పట్టుకోకుండా ఇక్కడ గిరేరా పదండి పదండ్రా అరగరావై ఈ గీత దాటుద్దంట అవతలి దిక్కునోడు మామూలువాడు కానంట జవడు చెప్పిండ్ర ఆ సామరాడు చెప్తాడు ఎవడు వాడు బాజన్న మనుషుల్ని ద్రించేంత మగాడ వాడు పిడికెలిపిస్తే

మరి గానే ఎఫెక్ట్ అయింది బి ఇట్లా రంగు పూసుకుని కింద పడిపోతే ఐదు వేలు ఇస్తాన ఎవరు రావాడు ఎక్కడ రాప్పి అమ్మాయిని తీసుకొచ్చేటప్పుడు ఫోన్ చేస్తాను రెడీగా ఉండు సరేనా లోపలికి ఎంటర్ అయ్యాను చాలు చాలు మీరందరూ బయటికి పదండి నేను వచ్చేస్తాను కదా లైన్ లోనే ఉండు ఇంకా ఎంత కొందరు కదా వచ్చేసా మీరా ఎవరు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకా అవును పెళ్లి కొడుకునే ఎవరు అనుకున్నావు ఏంటి టెన్షన్ వర్తున్నావ్ ఎవరు నానని మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది కళ్ళు మూసుకోండి మూసుకోండి ఐసోపెన్ మీకు స్మిత్ स्पेशल గా ఫ్రాన్స్ నుంచి తెప్పించిన పర్ఫ్యూమ్ పర్ఫ్యూమా పర్ఫ్యూమ్ అంటే నాకు చాలా ఇష్టం ఆహా వావ్ ఎంత భలే ఉంది మా వాళ్ళ నొక్కల్ని కూడా కొట్టుకుండా వెంకీ నన్ను భలే తీసుకొచ్చాడు తెలుసా నీతూ నేను మాక్సిమం మైండ్ వాడతా అవసరమైతేనే హ్యాండ్ వాడతా పద పద నీతూ తొందరగా గిరి వెళ్తున్న ఏటబడి తీసుకెళ్లి పెళ్లి చేసి ఆనందాలు బాబా ఇంట్లో తన మీరు మా ఇంటికి విషయం చెప్పండి ఎస్పెషల్ మా నాన్నగారి ఆయనకు నోటితో ఎక్కువ రే అలాగేరా గాలి దొరకలేదన్న ఇంతమంది మధ్యలో నుంచి చెల్లమ్మ తీసుకెళ్లాడంటే మనలోనే వాడికి ఎవరో సపోర్ట్ చేసి ఉంటారు ఎవరో తెలుసుకోండి చెల్లమ్మే అన్న అవునన్నా ఎల్లమ్మ సపోర్ట్ లేకుండా వాడు అంగులం కూడా కదలలేడన్న రేయ్ వాడు కానీ వాడికి సంబంధించిన వాడు గాని అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఎవరు తొరితే వాడిని తీసుకురట్రా సమయంలో ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతుంది వరంగల్ మొత్తాన్ని తను కనసనగలతో శాసిస్తున్న బాబ్జీ గారి చెల్లెల్ని పెళ్లి పీటల మీద నుంచి ఒక యువకుడు కిడ్నాప్ చేశాడు ఈ ఉదంతానికి వరంగల్ ఒక్కసారిగా ఉలికి ఏ క్షణంలో ఏమి జరుగుతుందో అని ప్రజలంతా భయభ్రాంతులకు గురవుతున్నారు ఆ యువకుడి తల్లిదండ్రుల కోసం స్నేహితుల కోసం బాబ్జీ అనుచరులు వరంగల్ అంతా కూడా జల్లడ పడుతున్నారు ఇదిగోండి జ్యూస్ జ్యూస్ ఏ కోహ్లెంచురీ కొట్టేనా చూడలేకపోయాడు ఇప్పుడు ఆ బాబ్జీ గారి ఫేస్ తలుచుకుంటే వాడి గోల మనకి ఎందుకు చెప్పండి బాబాయ్ డాన్సింగ్ ఏం బాబాయ్ న్యూస్ తెలిసిందా తెలుసా ఎవడు నీ కొడుకు ఏంటండి ఇప్పుడు దాకా మైకిల్ జాక్సన్ లా మెల్కిల్ తిరిగి ఇప్పుడు గుమ్మల్ లా గుండు పట్టుకున్నారు నీ కొడుకు చేసింది మామూలు పద ఇంతకీ ఎక్కడ రావాడు ఇంకెక్కడ ఆ ఊరు రోజులు పారిపెడి బాబాయ్ బాబ్జీ గారి గ్యాంగ్ లేపికెల్ నోడి ఫ్యామిలీ గురించి ఫ్రెండ్స్ గురించి వెతుకుతున్నారు ఒక్క ఎవిడెన్స్ దొరికినా మెడకల్ మీద తలకాల ఉండొ ఎవిడెన్స్ ఏంటి ఏంటి ఏంటండి ఏంటి బాబా ఇదంతా ఈ రోజు నుంచి వీడు నా కొడుకు కాదు నేను వీడి తండ్రి కాదు మీరు కూడా వాడి ఫ్రెండ్స్ కాదు మళ్ళీ ఇంటి ఛాయలు కూడా రాకండి పండి హలో మా బంగారు ఎక్కడ ఉన్నావురా హైదరాబాద్ లో బంగారు ఇక్కడ పరిస్థితులు ఏం బాలేవు నేను చెప్పేదాకా ఇక్కడికి రా మాకే నువ్వేం కంగారు పడకుమా కొన్ని రోజులు మన శ్యామల దగ్గర ఉంటాలే సరేనా ఉంటా రే శ్యామలా ఆడపిల్ల ఎంతసేపు రా తొందర కానీ నూట ఎనిమిది దీపాలంటే మాట్లాడరా ఇలా ఏడు వారాలు వెలిగిస్తే మంచి భారీ దొరుకుతుందని మా తాత చెప్పాడు నా మాట విని ఒక్క దీపం వెలిగించు నీకు మంచి భార్య దొరుకుతుంది నాకు అలాంటి సెంటిమెంట్లు ఏం లేవు కానీ నువ్వు కోవిగించుకుంట్ర వస్తాయి రా ఆ నమ్మకాలు కూడా వస్తాయి

ఇంతకు వందో ఎపిసోడ్ ఇంతవరకు మనం ఫ్యామిలీ ఆడియన్స్ నే టార్గెట్ చేసాం కానీ ఇప్పుడు మాస్ ఆడియన్స్ ని కూడా టార్గెట్ చేయబోతున్నాం ఆడియన్స్ ని క్లాసు మాస్ అని విభజన రాజకీయాలు చేయకండి ఆల్ సెంటర్స్ లో ఫ్యాన్స్ ఉన్న ఏకైక హీరో నేనే ఇంత సీన్ అంటే చెప్పాయా ఇప్పుడు బాబు కాజీపేటలో ఒక రౌడీ చేయాలని మీరు లేపుకి వాడు మీకు ఫోన్ చేస్తాడు మీరు వెంటనే వాడుకో వార్నింగ్ ఇవ్వాలి సీన్ అదిరిందయ్యా కరెంట్ తీగలో ఉన్నంత కరెంట్ ఉంది సీన్ లో అందుకే డైలాగ్స్ కూడా బాబు సీన్ లో పంచుంటే డైలాగ్స్ ఎందుకయ్యా కరెక్ట్ బాబు

కాలిఫ్ చేసాను రేయ్ తమ్ముడ ఎక్కడున్నా చెప్పురా ఏంట్రా బెదిరిస్తున్నావ్ నీ బెదిరింపులకు భయపడిపోను వైలింగ్ స్టార్ బాబు ఇక్కడ హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోస్ రేయ్ వస్తున్నా వెయిట్ చేస్తున్నా నిజంగా అక్కడ ఉంటావా జూట్ పోలే తో ఏ సత్ పోలే యావో میرے ساتھ రేయ్ కవర్ ఆహా ఓహో ఏమొనటనా అద్భుతంగా చేశారు బాబు ఫ్యాంటాస్టిక్ మోడలిస్ట్ బాబు డైలాగ్ డైలాగ్ డైలమాలో పడేసింది చెప్పాను కదా మన కనెక్ట్ అయితే సీన్ లేపేస్తారని అవతల కౌంటర్ ఇచ్చిన కూడా మనం అప్రిషియేట్ చేయాలి ఎందుకు ఎవరో ఆర్టిస్ట్ తమిళ ఆర్టిస్ట్ బాబు తమిళా ఐ లవ్ తమిళ వాళ్ళు చాలా రియలిస్టిక్ గా కాకపోతే వాళ్ళు కొంచెం తెలుగు టైమింగ్ నేర్పాలి ఎందుకు ఎప్పుడు వస్తున్నా అతను మధ్యాహ్నానికి వచ్చేస్తాడు బాబు కానీ వాడికి కొన్ని టిప్స్ ఇస్తాను ఇక్కడ బాయిలింగ్ స్టార్ బబ్లు ఎవడరా ఎవరమ్మా నా చెల్లమ్మ ఇక్కడ చెల్లెమ్మ ఈ తమిళుడు క్యారెక్టర్ నుంచి బయటికి రాలేదు మనం ఇన్వాల్వ్ అయితే ఎలా ఉంటో చూపిద్దాం ఆ ఏంటమ్మా బాబు చే మ్యాటర్ ఏంటి నా చెల్లెమ్మ ఎక్కడ రా రేపు చేసి చెప్పే కదా కొడతామంటే కొట్టడం అంటే ఇష్టం వచ్చినట్టు కొట్టడం కాదు ఓవర్ లేప్ చేయాలి ఆర్టిస్ట్ నువ్వు సెన్స్ ఉందా నీకు టైమింగ్ ఉందా ఆఫీస్ ఏంట్రా తమిళలో యాక్టింగ్ లో రియాలిటీ ఉంటుందని చెప్పి నిన్న ఎంకరేజ్ చేశాను లేకపోతే సుప్రాజ్ ప్రభాస్ ని ఎంకరేజ్ చేసేవాడు కదా క్యారెక్టర్ లోకి బయటికి ఇక్కడ ఏ కెమెరా ఆన్ లో లేవు ఏం మాట్లాడుతున్నాడు రా విడు నా చెల్ల మైకడ చెప్పు నీది అదే డైలాగ్ అవునరే ఒక్క డైలాగ్ నువ్వు ఇంత ఎమోషన్ అయిపోతే సీరియల్ లో పేజల్ డైలాగ్ చెప్తున్నా నేను ఎంత ఎమోషన్ అవుతాను చెప్పు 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 ఒరే దొల్లపోతా అని చెప్పు ఏయ్

ఒరే దరిద్రుడా ఆడ ఆర్టిస్ట్ రౌడియా నిజంగా కొట్టేస్తాడు రా కంచప్రా కట్టా తాడు మట్ట ఇంకా నీకు అర్థం కాలదా బాబు ఏంటి వాడు అసలు ఆర్టిస్టే కాదు వరంగల్ బాబు చేని పెద్ద రౌడి అంట వాడు చెల్లిని లేకపోతే నువ్వేనని చంపడానికి వచ్చాడు ఒకసారి అటు చూడు వీడికి దొరికితే నిజంగా చంపేసేట్టున్నారా స్వచ్ఛందంగా నేనే సరెండర్ అయిపోతాను మేము కూడా బతికిపోతాం సీరియల్ హీరోనా సార్ సార్ కొంచెం చెప్పండి సార్ నేను టీవీ హీరో సార్ మీరు తమిళ ఆర్టిస్ట్ అనుకుని ఏదేదో వాగేశారు సార్ నన్ను వదిలేండి సార్ ప్లీజ్ సార్ అన్నా ఈ ఐటమ్ గాడు చెప్పేది నిజమేన పైగా గాడు మనకి రాంగ్ నంబర్ ఇచ్చి ఆగం పట్టించండి అన్న వాడి హైదరాబాద్ లోనే ఇక్కడ ఉంటుంటాడు వాడు దొరికితే అందరు దొరుకుతారు రండ్రా సార్ మన ఇండియన్ పోలీసులు తాబూతులు వదిలేసిన పర్వాలేదు ఆ రాంగ్ నెంబర్ గానీ మటుకు వదలద్దు సార్ హైదరాబాద్ లో గల్లీ గల్లీలో నా ఫ్యాన్స్ ఉన్నారు అవసరం అయితే నా హెల్ప్ తీసుకోండి సార్ రే ఆడ్ని బండి కిచెన్ రే ఈ అమ్మ కడుపు మాడా వందో ఎపిసోడ్ టెలికాస్ట్ ఆగిపోతారు